ఈ కృష్ణమ్మ ఒడిలో పాల సముద్రమే పొంగుతుందని చెప్పచ్చు. దుర్గమ్మ వారధి, బెజవాడ వారధి చూస్తున్నారు కదా. ఈ వారధి కింద కొన్ని వందల పశువులు, గేదెలు అద్భుతంగా సేద తీరుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా విలువైన గేదెలని చెప్పాలి. ఒక్కొక్క గేదె విలువ 80,000 నుంచి 1,50,000 వరకు కూడా ఉందట. ఒక్కొక్క గేదె రోజుకి ఉదయం 8 నుంచి 15 లీటర్లు, సాయంత్రం 8 నుంచి 10 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఇక్కడ ఉన్నాయట. ఈ మొత్తం కనిపిస్తున్నాయి కదా, ఈ గేదెలన్నీ కూడా ఇచ్చే పాలు ఈ విజయవాడ నగరానికి మొత్తానికి ఒక పాల సముద్రంలాగే ఉప్పొంగుతుందని చెప్తా ఉన్నారు. లక్షల లీటర్ల పాలు ఇక్కడి నుంచే నగరానికి వెళ్తున్నాయంటే అతిశయోక్తి కాదు.
Yeah. Though they might go right to A.